హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా ఈ కాయ, ఇది అందరూ మ్యాక్సిమం దోసకాయ అనుకుంటారు, కానీ ఇది దోసకాయ కాదు. దీనికి ఒక నేమ్ ఉంది. అలాగే ఇది తినాలన్నమాట. దీన్ని ఎలా తింటారు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తాను. కూర వండేదైతే అస్సలు కాదనమాట. ఇది దానంతట అదే పగిలిపోయిందండి కాయ. అది కూడా వీడియో నేనైతే ఇందులో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అంతకంటే ముందు small request, first time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఊరు నుంచి అయితే వచ్చేసాం కదా, వచ్చిన తర్వాత చూసారు కదా ఇల్లంతా ఎక్కడిదక్కడదే ఉండిపోయిందని చెప్పేసి మళ్ళీ నీట్గా సర్దేశాను అనమాట. మళ్ళీ ఒకరోజు మళ్ళీ సెల్ఫ్స్ అవన్నీ గిన్నెలు అవన్నీ నీట్గా కడిగేయాలి. మొత్తం టోటల్గా కిచెన్ మొత్తాన్ని కూడా మార్చేద్దాం అనుకుంటున్నాం ఈసారి. సామాను కానీ పోపు డబ్బాలు అవన్నీ సెట్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ అలానే చేసేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అలా సర్దేశాను అనమాట. ఇంకా ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చింత చిగురు అయితే తీసుకొచ్చానండి నేను. చాలా ఫ్రెష్గా ఉంది కదా, అమ్మ అప్పటికప్పుడు చెట్టు మీద నుంచి కోసిందనమాట. కోసినప్పుడు తీసినటువంటి వీడియో ఇది మీకు చూపిస్తున్నాను. దీన్ని నేను తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేశానండి. మరి దీన్ని నేను ఎలా స్టోర్ చేశాను ఏంటి అనేది కూడా మీకు ఇందులో నేను చిట్కా అయితే చెప్తాను. వీడియోని మాత్రం కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. అలాగే ఇప్పుడు నేను మీకు ఒక దోసకాయ చూపించాను కదా, ఆ దోసకాయ కూడా కూర వండుకునేది కాదు, చట్నీ చేసుకునేది కాదు, దాన్ని వేరే విధంగా తినాలన్నమాట. అది కూడా ఎలా తినాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే దోసకాయ దాని అంతట అదే పగిలిందనమాట కాయ, అది ఎలా పగిలింది కూడా చూపిస్తాను. ఇంకా ఈ చింత చిగురు అయితే ఇలాగ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇందులో ఉన్నటువంటి పల్లాకు, చిన్న చిన్న మండలు ఉంటాయి కదా, వాటి కాడలు అవన్నీ వేటికి వాటికి సపరేట్గా తీసేసి ఇలాగ నీట్గా ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ దీన్ని ఒక కవర్లో అయితే వేసాను అనమాట. కవర్లో వేసేసి తీసుకొచ్చిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత డైలీ మనం అలా ఉంచకూడదు, దాన్ని ఒక 1 అవర్ బయట పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉండాలి. ఇలా చేయడం వలన మనకి చింత చిగురు అనేది ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉంటుంది. ఈ చింత చిగురుతో నేను ఒక వెరైటీ రెసిపీ కూడా చేశాను, అది మీకు త్వరలో నేనైతే ఆ వీడియో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పచ్చి చింతకాయ తొక్కు అనమాట, పచ్చి చింతకాయ పచ్చడి. చూసారు కదా, పచ్చి చింతకాయలను కూడా అమ్మ అయితే ఇలాగా నిల్వ చేస్తుంది అనమాట. ఉప్పు పసుపు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట, అస్సలు పాడవదు, గింత కూడా బూజు అనేది రాదనమాట. ఇంకా ఈరోజు ఈ చింతకాయ పచ్చడితోటే నేనైతే పప్పు అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా ఇలాగ ఉంది. అమ్మ అయితే ఈ డబ్బా నిండా పెట్టి పంపించింది అనమాట. దీన్ని కూడా నేను తీసుకొచ్చేసి ఇలాగ స్టోర్ చేసుకున్నాను. చూడండి, కొంచెం కూడా పాడవలేదు ఎక్కడా కూడా. మనం ఫ్రిడ్జ్లో ఏదైనా సరే స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టే మనకి ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని నిల్వ ఉంటాయి. కొన్ని మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా సరే ఒక 5 డేస్కి లేదా ఒక 1 వీక్ అయినా అవి పాడైపోతాయి కదా. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టే చేతి విధానాన్ని బట్టి కూడా మనకి ఇంట్లో పచ్చళ్ళు అనేవి ఖచ్చితంగా నిలుస్తాయి అన్నమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, ఒక 4 విజిల్స్ అయితే వచ్చాయి. కందిపప్పులో వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ కందిపప్పు కూడా వేయించిన పప్పు అనమాట. కందుల్ని చాలామంది పల్లెటూరు వాళ్ళు తీసుకొని వేయించుతారు కదా, అలాగా మేము కూడా స్టోర్ నుంచి తీసుకొచ్చిన కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని వేయించి లైట్గా పప్పు వండానండి. పప్పు అయితే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. మనం స్టోర్ నుంచి తీసుకొచ్చిన కందిపప్పుని డైరెక్ట్గా వండేస్తాం కదా, అలా కాకుండా కందిపప్పు ఏ రోజైతే మనం వండాలనుకుంటున్నామో అప్పటికప్పుడు మనం పప్పుని ఒక 4 గ్లాసులు కళాయిలో వేసేసి వేయించుకుని దాన్ని అప్పటికప్పుడు పప్పు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది అనమాట. కందిపప్పు మెత్తగా ఉడికిపోయింది. అందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం అయితే వేసేసాను. పప్పు ఉడికించేటప్పుడే అందులో నేను పసుపు, ఉప్పు వేసాను అనమాట. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని ఇలాగ గంటతో అయితే కలుపుకుంటున్నాను. మరి మీ ఇంట్లో మీరు చింతకాయ వేసి పప్పు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఈరోజు మా పిల్లలకి ఇలా చేస్తున్నాను అనమాట. అలాగే వీళ్ళకి బాక్స్ కూడా పెట్టాలన్నమాట. స్కూల్కి వెళ్తున్నారండి ఇద్దరు పిల్లలు, కేతన్, మోక్షజ్ఞ ఇద్దరు వెళ్తున్నారు స్కూల్కి. పిల్లలిద్దరికీ కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను బాక్స్ కట్టాలని చెప్పేసి. ఇదిగోండి చింతకాయ తొక్కు అయితే మళ్ళీ మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, గింత కూడా పాడవదనమాట. ఇంకా అమ్మ పెట్టించింది కదా దీన్ని. ఇప్పుడు నేను ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు ఇక్కడ చింతకాయ తొక్కు మొత్తాన్ని తీసుకొని ఇలాగ ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ కూడా కొంచెమే వేస్తున్నానండి, మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు. ఆ వాటర్లో వేసేసి కలిపి ఇలాగా చింతకాయ గుజ్జు మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట పప్పులో. చూసారు కదా పప్పు కూడా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో, కలర్ అయితే భలే ఉంది కదా. కందిపప్పు ఎంతైనా కందిపప్పు టేస్టే వేరు కదా, అది కూడా వేయించి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియోలో మీకు ఎన్నో చిట్కాలు చెప్తూ ఉంటాను, అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకొకటి, ఇప్పుడైతే నేను పప్పు అయితే పోపేస్తున్నాను అనమాట. కొంచెం అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన మందంగా ఉన్న కళాయి అయితే ఒకటి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఇంగువ ఇవన్నీ వేసేసుకొని పప్పు అనేది ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట.
పోపు గింజలు వేస్తున్నాను కదా.
ఎండుమిర్చి చూసారు కదా, ఒక గుప్పెడు ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ గ్యాస్ అయిపోయిందండి, గ్యాస్ అయిపోయింది. నేను కూడా ఇంకా వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. పప్పు అయితే మొత్తానికి తాలింపు వేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఇది మార్నింగ్ అయితే పిల్లలకి లేచిన వెంటనే కొంచెం వేడివేడిగా రైస్ వండేసి టిఫిన్గా పులిహోర చేశాను అనమాట. చింతపండు పులిహోర. చింతపండు పులిహోర కూడా మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఇంకో చిట్కా అండి.
ఏంటంటే మనం చింతపండు గుజ్జు బాగా తీస్తాం కదా, చింతపండు గుజ్జుని చక్కగా పులిహోరకి ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, చక్కగా ఎప్పుడంటే అప్పుడు ఇలాగ వేడివేడి అన్నం వండేసుకొని కలుపుకుంటే అప్పటికప్పుడు మనకి పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పులిహోర చేయడానికి చాలా సింపుల్గా అయిపోతుంది. ఎంత హడావిడి అయినా సరే మనం పులిహోర అనేది ఇలా టక్కుని చేసేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, పిల్లలే లంచ్ బాక్స్లు అయితే అన్నీ నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టి ఉంచాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ అవుతున్నాము. వంట అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది. స్నానం చేసేసాను అనమాట. మళ్ళీ ఒకసారి స్నానం చేసేసాను. ఇంకా మా మోక్షజ్ఞ అయితే టిఫిన్ చేసేస్తున్నాడు, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చిందనమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ అవ్వాలి. ఇంక ఇప్పుడైతే రెడీ అవుతున్నాను. ఇదిగోండి బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా కట్టేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి మా కేతన్ చూసారా, మోక్షజ్ఞ తింటున్నాడు అనమాట. చాలా స్లోగా తింటాడండి, చాలా నిదానంగా ఉంటాడనమాట. ఇంకా కేతన్ అయితే అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా, టైం అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా తిను కేతన్ అంటే తింటున్నాడు. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు కేతన్ ప్లీజ్ అన్నాను, అయినా కానీ చెప్పట్లేదు అనమాట. ఆ నోట్లో ఉన్న అన్నం ఎక్కడ పడిపోతుందని నేను చెప్పను మమ్మీ అని తల అయితే ఒకసారి అలా ఊపేశాడనమాట. ఇంకా నేనైతే తినిపించేస్తున్నాను. ఇంకా స్కూల్కి కూడా టైం అయిపోతుంది, వెళ్ళాలి. ఇదిగోండి మీకైతే నేను దోసకాయ చూపించాను కదా, ఫస్ట్ అక్కడైతే పగలలేదు దోసకాయ, తర్వాత పగిలింది కదా. ఇదిగోండి ఇలా ఉన్న దోసకాయ అసలు సడన్గా అది మేము ఇంట్లో తీసుకొచ్చిన 3 డేస్కి దాని అంతటా అదే కాయ అయితే ఇదిగోండి పగిలిపోయింది. చూసారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది మా వారు తీసుకొచ్చారు ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లోకి ఇది మేము తీసుకురావడం, కొనుక్కురావడం కూడా బయట నుంచి. ఇది తినేదేమో ఇంత పెద్దగా ఉంది కదా, చేదైపోతే ఎలా అనేసి మా వారిని అన్నాను నేను. అయితే మా వారు అన్నారు, పిచ్చి మొహం, అది తినేది కాదు, అలా పచ్చడి చేసేదో పప్పులో వేసేదో లేకపోతే కూర వండుకునే దోసకాయో కాదు, ఇది ఒక రకమైన కొత్త రకం దోసకాయ, అలాగే ఇది కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. ఇంకోటి షాప్లో వాళ్ళు చెప్పారు, ఏం చెప్పారంటే ఇది ఇంటికి తీసుకెళ్ళిన 3 డేస్కి దానంతట అదే పగిలిపోతుంది, కావాలంటే మీరు చూడండి అని చెప్పేసి అన్నారు. దీన్ని ఎలా తినాలి ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్పారండి. ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అండ్ క్లారిటీగా చూపిస్తాను. కాయ అయితే పగిలిపోయింది అనమాట. ఈవినింగ్ కల్లా ఇంకొంచెం పగులుతుంది. ఇదిగోండి ఈవినింగ్, ఇందాక చూపించింది మార్నింగ్ టైంలో తీసిన వీడియో. ఇది ఈవినింగ్ కల్లా మళ్ళీ చూడండి. నేను పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికే ఇలాగ పగిలిపోయి ఉందన్నమాట. వావ్, చూసారు కదా, అసలు నేనైతే నిజంగా నమ్మలేదండి. దోసకాయ దానంతట అదే ఎలా పగులుతుంది అనుకున్నా, పండు పండిన తర్వాత దానంతట అదే పగిలిపోయిద్దంట. ఇది ఒక రకమైన కాయ మార్కెట్లోకి వచ్చింది. దీన్ని ఎలా తినాలి అంటే దీనిపైన ఉన్నటువంటి పొట్టు కూడా తీసే పని లేదు. షాక్తో మనం ఇలా జస్ట్ కట్ చేస్తే చాలు, ఎమ్మటే కట్ అయిపోయిద్ది. ఇంకా దాంట్లో పంచదార వేసుకొని అయితే తినాలన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను ఈవినింగ్. ఇంకా పిల్లలకైతే పాలు అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. డైలీ ఈవినింగ్ పిల్లలు ఇంట్లో పాలు తాగుతారు. పాలు తాగే ముందు పిల్లలకి ఇలా స్నాక్స్ అయితే పెడతానండి ఖచ్చితంగా. ఆ స్నాక్స్ ఏమి ఇచ్చానంటే ఇదిగోండి పండిపోయినటువంటి దోసకాయ ఇచ్చాను. అందులోకి ముంచుకోవడానికి పంచదార, పంచదారలోనే దీన్ని తినాలన్నమాట. ఇంకోటి మ్యాంగో అలాగే పప్పాయ పెట్టానమాట, బొప్పాయి, మ్యాంగో, ఈ మూడు ఫ్రూట్స్ అయితే ఈరోజు పిల్లలకి కట్ చేసి ఇలాగ నీట్గా ఇచ్చాను. ఇదైతే దోసకాయ ఉట్టిదైతే చప్పగా ఉందన్నమాట. మన చప్ప బెండి అంటాం కదా, ఏది స్వీట్ కార్న్ లాంటివి తిన్న తర్వాత దాని బెండి అలా చప్పగా ఉంటుంది, అలాగుందండి. నేనైతే ఫస్ట్ ఒక ముక్క తిన్నాను, చప్ప చప్పగా ఉందన్నమాట. అయితే వాళ్ళు ముందే చెప్పారు, ఇందులో మీరు బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుందని. సో ఇంకా మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. Thank you అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మా కేతన్ బాబు ఏం చెప్తాడో వినండి, ఒకసారి చూద్దాం.
ఎలా ఉన్నాయి కేతన్? బాగున్నాయా? నీకు నచ్చాయా ఇలాగా? Thank you. అయితే రోజు తింటావా ఇలానే మరి? ఓకే.
Thank you అండి. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.